Telangana రాష్ట్రంలో వేసవి సెలవులు ముగిశాయి. కాలేజీలు, పాఠశాలలు తెరుచుకున్నాయి. విద్యార్థులు పాఠశాలలకు వెళ్తున్నారు. పాఠశాలతో పాటు ఇంటర్, ఇంజనీరింగ్, డిగ్రీ, పీజీ కోర్సుల ప్రవేశాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో జూలై నెలలో పాఠశాలలకు భారీగా సెలవులు వస్తున్నాయి. మరి జూలై నెలలో పాఠశాలలకు ఎప్పుడెప్పుడు సెలవులున్నాయో తెలుసుకుందాం. జూలై పదమూడవ తేదీ శనివారం, నెలలో రెండవ శనివారం కాబట్టి పాఠశాలలు బంద్ ఉంటాయి. జూలై పద్నాలుగున ఆదివారం, ఆ రోజు సెలవు. జూలై ఇరవై, ఇరవై ఏడున కూడా ఈ రెండు రోజులు పాఠశాలలు బంద్. జూలై ఇరవై ఏడు శనివారం నాలుగవ శనివారం, ఈ రోజు కూడా పాఠశాలలకు సెలవు. జూలై పదిహేడవ తేదీ బుధవారం మొహర్రం, కొన్ని పాఠశాలలకు సెలవు ఉంటుంది. జూలై ముప్పై ఒకటి నెల చివరి రోజు కాబట్టి కొన్ని స్కూళ్లకు సెలవు ఉంటుంది. అయితే ఇతర పాఠశాలలకు వేర్వేరు సెలవులుంటాయి. కొన్నింటికి ప్రతి వారం రెండు రోజుల సెలవులుంటాయి, మరికొన్నిటికి తక్కువ సెలవులుంటాయి. తెలంగాణ ప్రభుత్వం బోనాల పండుగను రాష్ట్ర వ్యాప్తంగా హాలిడే ఇస్తోంది. జూలైలో ఖచ్చితమైన సెలవుల గురించి తెలుసుకునేందుకు విద్యార్థులు, తల్లిదండ్రులు సంబంధిత స్కూల్ హాలిడే షెడ్యూల్ను చెక్ చేసుకోవచ్చు. ఇక ఏపీలో కొన్ని ప్రాంతాల్లో మొహర్రానికి మూడు రోజుల పాటు సెలవులు ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. అంతేకాదు, జూలై ఏడున పూరి జగన్నాథ్ రథయాత్ర నేపథ్యంలో చాలా ప్రాంతాల్లో ఈ రోజు కూడా సెలవు ప్రకటిస్తారు. జూలైలో ఎనిమిది రోజుల పాటు సెలవులుంటాయి.